సభ సమావేశం ఇదంతా కూడా.
సార్ ఇంక ఫోకస్ అంతా ఇంకా అమరావతి వైపేనా, ఇంకా వైజాగ్ పరిస్థితి అంతేనా? ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఈ హడావుడులు ఇవన్నీ?
రెండు విషయాలు, అమరావతి మీద వెంటనే ఫోకస్ పెట్టడం మంచి విషయము. దాని మీద నేను ఈరోజు సింగపూర్ విదేశాంగ వ్యాపార మంత్రి మాట్లాడింది కూడా చూశాను. అప్పుడున్న పరిస్థితుల్లో మేము ఏదో బయటకు వచ్చాం కానీ మళ్ళీ ప్రవేశించగలిగితే మేమేమి సహకరించడానికి మేము సిద్ధంగా ఉంటాం ఈ పద్ధతిలో ఆయన చెప్తున్నాడు. ఆ కొత్త సిఎస్గా వచ్చిన నీరబ్ ప్రసాద్ కూడా ఆయన అక్కడ ఏర్పాట్లన్నీ చేసేటటువంటి ఒక పనిలో ఉన్నారు. సో అమరావతి కళ రావడం అనేది తప్పకుండా స్వాగతించదగింది. ఇంకా రెండోది విశాఖ అంటారా, చంద్రబాబు నాయుడు ఆర్థిక విషయాల్లో కానీ రాజకీయ విషయాల్లో కానీ అవగాహన లేని మనిషి కాదు. జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చేయడానికి ముందు నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పా, హ్యాపీ సండేస్ అని, బీచ్ ఫెస్టివల్స్ అని రకరకాలుగా పెట్టి దాంట్లో ఒక భాగాన్ని వీళ్ళు ఎక్కువ నొక్కారు.
అవును,
కానీ ఆయన విశాఖని హ్యాపెనింగ్ సిటీగా చేయడానికి Chandrababu Naidu did his best.
చేశారు.
Every Saturday, every Sunday ఆయన చాలాసార్లు ఆయన విశాఖపట్నంలోనే ఉండేవాడు. గంటా శ్రీనివాసరావు ఈ పనులన్నీ కూడా అక్కడ ఎక్కువ చూస్తుండేవాడు.
అవును, చక్కదిద్దేవారు.
అప్పుడు రామతీర్థ అనే ఒక కవి ఉండేవాడు ఇక్కడ, అవన్నీ విశాఖలో ఎక్కువ ఈ సాంస్కృతిక కార్యక్రమాలు. అప్పటికి ఇంకా చంద్రబాబు అధికారంలో ఉన్నారు ఏది లాస్ట్ టైం. నేను అప్పుడే చెప్పా ఆయనకు ఒక విశాఖను బేస్ చేసుకొని విశాఖ సిటీ ఆఫ్ డెస్టినీ అనే ఒపీనియన్ ఉంది. సో అమరావతిని తప్పకుండా డెవలప్ చేస్తారు, దాని మీద ఫోకస్ పెడతారు చంద్రబాబు నాయుడు. అదే ఆయనకు ఒక ముఖ్యమైన కొలబద్ద కూడా అవుతుంది. But at the same time విశాఖపట్నాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకుంటాడని నేను అనుకుంటున్నాను. బట్ ఆ రకంగా దాన్ని విశాఖ ప్రజలే తిరస్కరించారు కదా.
తిరస్కరించారు. అవును
ఇప్పుడు not at Jagan model, Chandrababu మోడల్లో విశాఖ మీద ఫోకస్ వస్తుంది. గతంలో కంటే కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, ఎందుకంటే ఇదంతా నడిచింది. ఇప్పుడు రిషికొండ మీద అవన్నీ కట్టారు, ఏం చేయాలి, వేరే వాటిని వినియోగించాలి కదా.
అవును
I think Chandrababu టీంకు విశాఖ గురించి ఒక ఐడియా ఉంది అనుకుంటాను. క్వశ్చన్ నిజంగా అయితే రాయలసీమ కర్నూలు గురించి వస్తుంది. అన్ని పార్టీలు హైకోర్టు అక్కడికి మార్చడాన్ని ఒప్పుకున్నాయి.
అవును
మరి ఇప్పుడు దాని మీద ఎవరేం మాట్లాడతారో వినడానికి నాకు I would like to listen. ఎవరేం మాట్లాడతారు, కేంద్రాన్ని అప్రోచ్ అవుతారా, వైఖరి మార్చుకుంటారా, బెంచ్ పెడతారా, బెంచ్ ఏమైనా పెట్టవచ్చా?
అవును,
కనీసం బెంచ్ అయినా పెట్టడం అనేది న్యాయంగా ఉంటుంది, ఎందుకంటే అందరూ కమిట్మెంట్ ఇచ్చున్నారు కాబట్టి ఈ రీజనల్ ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు. సో అది విశాఖ పవన్, ఇంకోటి వర్మ, పవన్ కళ్యాణ్ చంద్ర కూడా ఫైనాన్స్ క్యాపిటల్గా విశాఖపట్నం అనే దానికి ప్రాధాన్యత చేస్తామని కమిట్ అయినారు వీళ్ళంతా కూడా.
ఇది చేస్తారు.
So Visakha may not lose. ఏదైనా విశాఖ సముద్రం లోతు తగ్గుతుందా, ఉక్కు ఫ్యాక్టరీలో ఉక్కు గట్టిదనం తగ్గుతుందా? కాబట్టి విశాఖ will remain.
అవును
Gurajada Apparao డైరీలోనే విశాఖను మద్రాసును పోల్చి రాశారు, అప్పటి నుంచి అంత ప్రాధాన్యత ఉంది.
అవును, రైట్ సార్, చూద్దాం సార్ ఏం జరుగుతుందో.
యా, చాలా చరిత్ర జరిగింది.
అంతా సాఫ్ట్గా కూల్గా జరగాలి.
మనము విజయనగరము, అలాగే నిన్న నేను కొలనుపాక వెళ్ళాను, మధ్యలో బ్రేక్, అక్కడ శిలా విగ్రహాలు అప్పటి జైనులకు సంబంధించిన అక్కడ ఉన్నాయి. సో విశాఖ అంటే ఉత్తరాంధ్ర కూడా చాలా చరిత్ర ఉత్తరాంధ్రలో జరిగింది.
అవును.
కళింగ యుద్ధం దగ్గర నుంచి ఈ రకరకాల వివిధ దిశల్లో ఎక్స్పాన్షన్స్ అనండి, ఫ్రెంచ్ వాళ్ళ ప్రవేశం, బ్రిటిష్ వాళ్ళ ప్రవేశము, గజపతులు వాళ్ళకు ఉన్న ఇవన్నీ.
అవును,
కాబట్టి దాని ప్రాధాన్యత ఏమీ తగ్గేటటువంటిదిగా ఏమి ఉండదు. అదే వైసీపీ టీడీపీ తగాదాకు తెలుగు వాళ్ళ యొక్క ప్రాదేశిక వైభవానికి ఏం సంబంధం లేదు.
<laughs> దీనికి సంబంధం లేదు. రైట్ సార్, చూద్దాం సార్ మరి ఏం జరుగుతుందో. Thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలంగాణ.